శ్రావణ మాసం అయితే వస్తుంది కదండి. వరలక్ష్మి వ్రతం రోజు మనం పూజ చేసుకునేటప్పుడు పద్దాకల ఏదో ఒకటి మర్చిపోయి లెగుస్తూ ఉంటాం కదా. పూజలో ఒక్కసారి కూర్చున్న తర్వాత పూజ అయిపోయేంత వరకు పైకి లెగవకూడదు కదా. కొన్ని కొన్ని మర్చిపోతాము, కొన్నేమో గుర్తుంచుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా పద్దాక లెగిసే పని లేకుండా ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేయండి. ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవచ్చు. ఫస్ట్ ఒక బుట్ట లాంటిది తీసుకోండి. నేను దేవుడి గుడిలో యూజ్ చేసుకునే బుట్ట నేను ఫస్ట్ చూపించింది. లేదు మీ దగ్గర అలాంటి అవైలబుల్గా లేకపోతే ఇట్లాంటి ప్లాస్టిక్ కంటైనర్ బాక్సెస్ ఉంటాయి కదా, ఇలా వెడల్పుగా ఉన్నాయి వాటిని చూసుకొని ఇలా గ్లాసులన్నీ ముందే పేర్చుకొని ఉంచుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, జూమ్ స్టిక్, ఒత్తులు, అగ్గిపెట్టె, కర్పూరం, వక్కలు, తోరణాలు చేసుకోవటానికి దారపు కండ, బొట్లు పెట్టుకోవటానికి ఇయర్ బడ్స్, పసుపు కుంకుమ ప్యాకెట్లు, పూలు, ఇట్లాంటివన్నీ ముందు రోజే మనం ఈ డబ్బాలో పేర్చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మార్నింగ్ లెగవంగానే హడావుడి లేకుండా పని తొందరగా అయిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.